అందరికీ కూడా శుభ సాయంత్రము. గురు ప్రవేశం రోజు పూజలో ఉన్న సామగ్రి అయితే ఇలా నీళ్ళల్లో అయితే ఇడవాలనుకున్నాం. నీళ్ళలో ఇడిచేటప్పుడు ఇలా పూజ కూడా చేసుకుంటున్నాం. కొంతమంది అయితే తీసుకెళ్ళి ఇట్లా ఇసిరి పారేసి అయితే వచ్చేస్తారు. కానీ నేను అట్లా రాకూడదు అనుకొని పూజ కూడా తీసుకెళ్ళిన. ఇక్కడైతే చిన్న బావి, అది పొంగి పొర్లుతుంది ఆ బావి. ఇక్కడ ఒక్కొక్కసారి పంటలు కూడా పాడైపోతూ ఉంటాయి. ఈ బావి నీళ్లు బాగా పొంగి పొర్లుతూ ఉంటుంది, పంటల మీద వెళ్ళిపోతుంది. అలాంటి బావిలోనే మేము కూడా పూజ చేసుకుంటున్నాము. పూజ సామగ్రి కొన్ని కొన్ని వస్తువులు అయితే ఇట్లా పడేయకూడదు అంటారు కదా, నిజంగానే పడేయకూడదు. మాకైతే ఎంతో హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది ఇట్లా అయితే పూజ చేసుకున్నందుకు. పూజలో కూడా నేను మా మామ ఇద్దరం పాల్గొంటే, మళ్ళీ ఇప్పుడు కూడా నేను మా మామ ఇద్దరం అవన్నీ నీళ్ళలో వేసి పూజ అయితే చేస్తూ ఉన్నాం. ఇదే చక్క చిన్న కాలువలాగా పోతా ఉంది ఇప్పుడైతే. వర్షాకాలం ఎక్కువైనప్పుడు మరింత నీళ్ళు అయితే పోతుంది ఇక్కడ. ఇది కీలేరు అంటారు దీన్ని. దీనికి పక్కలోనే చెరువు కూడా ఉంది. ఇదిగో చూసారా, మా మామ కొబ్బరికాయ కొట్టుకొచ్చింది మా మామ. ఒకరు ఫోన్ పట్టుకున్నాము, కొంచెం నేను చేసిన, మా మామ ఫోన్ పట్టుకున్నప్పుడు నేను పూజ చేస్తే. నీళ్ళ దగ్గర పూజ చేయాలంటే నాకు చాలా ఇష్టం ఎప్పుడైనా. ఈ బావిలో బోరు కూడా ఉంది. ఈ పక్క అంతా నీళ్లు పారేది దీంట్లో ఉన్న బోరే. బోరు దాని లోపల మునిగిపోయింది బావిలో.